Right. మరి ఇలాంటప్పుడు what is your stand sir? ఇప్పుడు ఎట్లా ప్రచారం ఎలా ఉండబోతోంది? కొన్ని రిపోర్ట్స్ చదువుతూ వచ్చాం, కోమటిరెడ్డి గారు మళ్ళీ నల్గొండ ఎంపీగా నుంచోబోతున్నారు, రేవంత్ రెడ్డి ఖమ్మం ఎంపీగా నుంచోబోతున్నారు. Are this true?
ఇవన్నీ రూమర్స్ అండి. కాంగ్రెస్ పార్టీ స్క్రీనింగ్ కమిటీ మీటింగే జరగలేదు ఇంకా. 10వ తారీఖున ఉంది, 10వ తారీఖున డిసైడ్ అవుతుంది ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలి. సో బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ ఇప్పటిదాకా వాళ్ళ అభ్యర్థులను ప్రకటన చేయలేదు కదా.
చేయలేదు.
సో ఎందుకు ఫోకస్ కాంగ్రెస్ పార్టీ పైనే? So will take our own time. మేము కూడా 10thకు డిసిషన్ ఉంటుంది.
అంటే లాట్ ఆఫ్ టాక్ కదండి, అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి మళ్ళీ ఎంపీగా నుంచుంటారని, కోమటిరెడ్డి మళ్ళీ ఎంపీగా నుంచు,
అరే వేరే టాక్ కూడా ఉంది కదా, చంద్రశేఖర్ నిలబడతానని కూడా వస్తుంది కదా, హరీష్ రావు కూడా అని వస్తుంది కదా.
అది ఆయన పార్టీ.
సో కాంగ్రెస్ పార్టీ 10th రోజు మా స్క్రీనింగ్ కమిటీ మీటింగ్ ఉన్నది. సో జాతీయ పార్టీ, దీనికి ఒక విధి విధానం ఉంటుంది, సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. అది 10th రోజు, మార్చి 10th రోజు ఉందండి.
సో మరి నో, ఈసారి అలయన్స్ లేని లేవు, కాంగ్రెస్ సింగిల్గా వెళ్తుంది.
17 సీట్లు మేమే పోటీ చేయాలని నిర్ణయం చేసుకున్నాం రాష్ట్ర కమిటీ ద్వారా. అది అధిష్టానానికి నిర్ణయించడం, అది నివేదించడం. సో అధిష్టాన నిర్ణయాన్ని బట్టి పొత్తులు ఎవరైనా సీటు ఇవ్వాలా లేదా అనేది నిర్ణయం జరుగుతుంది.
సో టీడీపీతో ఉండదు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అంటే అదేంటిది, ఈ రిజల్ట్ తాలూకా కాన్సిక్వెన్సా లేకపోతే?
ఇప్పుడున్న 17 సీట్లు, ఒక్కొక్క సీటు చాలా కీలకం. అత్యధిక సీట్లు గెలిస్తేనే రేపు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని ప్రభుత్వం ఏర్పడే అవకాశం ఉంది మిగతా పార్టీతో కలుపుకొని. కాబట్టి ప్రతి సీటు గెలిచే అవకాశం కాంగ్రెస్కి ఎక్కువ ఉంది. కాబట్టి టీడీపీకి వచ్చి 2 సీట్లు కూడా రెండే రెండు సీట్లు వచ్చినాయి. అక్కడ కూడా ఖమ్మంలో 6 సీట్లు కాంగ్రెస్కే ఉన్నాయి కాబట్టి సో కాంగ్రెస్కి ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఈ స్థితిలో సీట్లు ఇవ్వడం కష్టంగా ఉంది కాబట్టి ఆల్ సీట్ 17కి 17 కాంగ్రెస్ పోటీ చేయాలని నిర్ణయం చేసుకుంది.
ఆంధ్రాలో కూడా అదే రీజన్, అసెంబ్లీ ఎన్నికల్లో కూడా
వెల్, ఆంధ్రాలో టీడీపీ పార్టీ ఆల్రెడీ డిక్లేర్ సపరేట్గా పోటీ చేద్దాం అనుకున్నది వాళ్ళు చెప్పారు. తెలంగాణ మట్టుకే జాతీయ స్థాయిలో సిడబ్ల్యూసి మీటింగ్ అయినాక పార్టీ నిర్ణయం జరిగిందంటే అక్కడక్కడ రీజనల్ పరిస్థితులని అవసరాలని పరిగణలోకి తీసుకొని పొత్తులు పెట్టుకోవాలని చెప్పినారు.
ఆంధ్ర ఆంధ్ర అంటారు. రైట్
కాబట్టి పొత్తులు అనేది it limited to that particular state.
Right. So ఈసారి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు సార్ తెలంగాణ ఎంపీ ఎన్నికల దృష్ట్యా తీసుకుంటే కనుక? క్యాండిడేట్స్ ముందే ప్రకటించడం లేదా ప్రచారంలో ఏమైనా తేడాలు చేయడమా?
ఆల్రెడీ ప్రకటన మొదలైనది. 15 సీట్లు మేము జాతీయ స్థాయిలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి సీట్లు కూడా ప్రకటన నిర్ణయం జరిగినది. గుజరాత్లో కొన్ని సీట్లు జరిగింది. అతి త్వరలోనే నోటిఫికేషన్ వచ్చే సమయానికే అభ్యర్థుల నిర్ణయం కూడా జరగాలనేది అధిష్టానం నిర్ణయం చేసుకుంది.
రైట్. సో అగైన్ సార్, ఇందాక మీరు ఒక మంచి మాట అన్నారు, it is between Narendra Modi and Rahul Gandhi అని చెప్పి చెప్పారు, ప్రైమ్ మినిస్టరియల్ క్యాండిడేట్ ఎవరైతే అని చెప్పేసి. సో రాహుల్ గాంధీని ఒక రకమైన నెగిటివ్ బ్రాండింగ్ అనేది జరిగింది, పప్పు అని చెప్పేసి, తను మాట్లాడడం రాదు అని చెప్పేసి, all these things have been happening. So దీన్ని రీబ్రాండ్ చేసుకోవడానికి what kind of thing is Congress doing?
Already అది గుజరాత్లో అహ్మదాబాద్లో 1000 మంది పెయిడ్ వర్కర్స్ని పెట్టుకొని రాహుల్ గాంధీ గారు ఏది మాట్లాడినా ప్రచారం నెగిటివ్ చేస్తూ మొదలుపెట్టినారు. బట్ ప్రజలు have seen it. Now Rahul Gandhi is the most popular leader, is the only leader is taking on Modi, exposed Modi corruption, Rafale deal తోడుకొని ఈ లలిత్ మోడీ, నీరవ్ మోడీ వీళ్ళందరినీ బయట పంపించడంలో, లేక బీజేపీ పార్టీ మంత్రులు కానీ ఇటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో చిక్కీ స్కామ్, బియ్యం స్కామ్లతోటి ఎక్స్పోజ్ చేయడం జరిగింది. సో బీజేపీ ప్రధాన ముఖ్యమంత్రులు ఉన్న రాష్ట్రాలు ఏ విధంగా అవినీతి జరుగుతూ ఉన్నది, దేశంలో నరేంద్ర మోదీ అవినీతి ఏ విధంగా ఉందని కూడా వారు ఎక్స్పోజ్ చేయడం జరిగింది. సో కాబట్టి దేశంలో ప్రతిపక్షాల నుంచి ఏకైక నాయకుడు జాతీయ స్థాయిలో పాన్ ఇండియా ఇమేజ్ ఉన్న నాయకుడు ఒకటి రాహుల్ గాంధీ గారు ఒకడే. సో వారికి ఇప్పుడు ప్రియాంక గాంధీ రావడం కూడా బాగా తోడైంది. ఇట్లా బలోపేతం జరుగుతుంది. ఇట్లా strengthen the Rahul Gandhi's leadership. So Congress has potentially good chances of retaining power, either Congress supported government in worst కేసులో are Congress led గవర్నమెంటే రేపు ఏర్పడే అవకాశాలు ఎక్కువ కనపడతాయి.
ప్రియాంక గాంధీ రావడం అనేది ఎంతవరకు పాజిటివిటీ ఉంది అనుకుంటున్నారు సార్ మీరు ఓవరాల్గా ఇండియా మొత్తం?
ఇప్పుడు మొన్నటి వరకు యూపీలో 73 సీట్లు బీజేపీకి ఉండే, ఎస్పీ బీఎస్పీ పొత్తు పెట్టుకున్నాక ప్రియాంక గాంధీ గారు రావడంతోనే ఇవాళ latest as of now SP BSP కలిసి 15 సీట్లు కాంగ్రెస్కి ఆఫర్ ఇస్తూ ఉన్నాయి. సో అట్లాంటి పరిస్థితి చేంజ్ అయిపోయింది ప్రియాంక గాంధీ వచ్చినాక. సో దాని ప్రభావం హిందీ రాష్ట్రాలు బీహార్లో మిగతా రాష్ట్రాలు కూడా కనబడతా ఉంది. సో బీఎస్పీ కాంగ్రెస్ కలిస్తే యూపీలోనే కాకుండా యావత్తు యూపీ నార్దర్న్ బెల్ట్లో హిందీ స్పీకింగ్ స్టేట్లో కూడా దాని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. సో రేపు రాజస్థాన్, గుజరాత్లో already BJP has maximum seats, 26 out of 26 in Gujarat. So it has to come down. ఢిల్లీలో 7 out of 7 ఉన్నాయి, it has to come down. So 4 రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఆల్రెడీ అధికారానికి వచ్చింది, అటు నార్త్లో, ఇటు కర్ణాటకలో జేడీఎస్ కాంగ్రెస్ పొత్తు ఖరారైపోయింది. సో ఇవన్నీ గమనిస్తే కూడా అటు డిఎంకే తోటి కాంగ్రెస్కి పొత్తు ఖరారైపోయింది తమిళనాడులో. సో ఓవరాల్గా కాంగ్రెస్ లుకింగ్ వెరీ పర్స్పెక్టివ్ చాలా బాగుంది. రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని ఇప్పుడు జాతీయ నాయకులు కూడా they started accepting his leadership after Karnataka expo episode జరిగినాక.
ఇప్పుడు కొన్ని కాంగ్రెస్ అనగానే మళ్ళీ ప్రియాంక గాంధీ గారు వచ్చారు కాబట్టి ఈ క్వశ్చన్ అడగాల్సి వస్తుంది. కుటుంబ పాలన మళ్ళీ తీసుకొచ్చేసారు కాంగ్రెస్లో, ఎప్పటి నుంచో ఉన్నది, ఇప్పుడు ఇంకో కుటుంబ సభ్యులు కూడా వచ్చేసారని చెప్పేసి కూడా యాంటీ కాంగ్రెస్ పార్టీస్ మాట్లాడుతారు.
సి, this no party ఇక్కడ రీజనల్ పార్టీ, జాతీయ పార్టీలో కుటుంబ సభ్యులు ఉంటారు. సో there nothing wrong కుటుంబ సభ్యులు ఉండడంతో. వ్యాపారాలలో రాజకీయాలు కూడా ఉన్నారు. సో రాజకీయాలు పార్లమెంటరీ వ్యవస్థలో they have to get elected. ఒకసారి రావడానికి ఉపయోగపడుతుంది. If they want to sustain in politics, they should be elected by the people.
అంటే పార్టీ ప్రెసిడెంట్ని అదే ఫ్యామిలీ నుంచి మారి వేరే ఫ్యామిలీ వాళ్ళు పెట్టలేకపోతున్నారని చెప్పేసి కూడా తీవ్రమైన ట్రోల్స్ వస్తున్నాయి.
Congress party has a long history. మన దగ్గరికి వెళ్ళి దామోదర సంజీవయ్య దళితు కూడా ఒక జాతీయ అధ్యక్షుడిగా మారినారు. జాతీయ అధ్యక్షుడుగా ఉండే కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మానంద రెడ్డి గారు కూడా ఉండే, నీలం సంజీవ రెడ్డి కూడా ఉండే. సో ఇట్లా కాంగ్రెస్ పార్టీకి అయితే 130 years చరిత్ర ఉన్నది. సో కాంగ్రెస్ పార్టీలో అన్ని వర్గాలు, అన్ని నాయకులు కూడా అధ్యక్షులు స్థానాల్లో ఉన్న చరిత్ర కలిగింది. సో ఇప్పుడు కూడా ఇట యావత్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కోరుకుంటారు రాహుల్ గాంధీ గారిని సో ప్రెసిడెంట్ ఉండమని చెప్పి.
సో ఇప్పుడు అంటే ఒక నేషనల్ ఫ్రంట్, అంటే యాంటీ మోదీ ఫ్రంట్ అనేది ఒకటి రావాలి అని చెప్పేసి కూడా చాలామంది నాయకులు మాట్లాడుతున్నారు. And they want Congress to be a part of it or lead it or whatever it is, depending on the results. కానీ అక్కడ కొంతమంది, like for example say Mamata Banerjee, she is not ready to accept Rahul Gandhi's leadership. So ఇట్లాంటి వాళ్ళతో మీకు ప్రాబ్లం ఎట్లా వస్తాయి?
This all we have decided all party మీటింగ్లో లీడర్షిప్ అనేది who will be the ప్రధానమంత్రి అనేది this post ఎలక్షన్స్లో మాట్లాడని చెప్పి నిర్ణయం జరిగింది. అందుకే ఇప్పుడు స్టాలిన్ గారు చెప్పినట్టు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉంటారని చెప్పి, శరద్ పవార్ కూడా they accepted రాహుల్ గాంధీ అయితే మాకు అభ్యంతరం లేదని. కాబట్టి we are not going to get into who will be the prime minister now. This front ఏదైతే ఏర్పడుతుందో we have decided unanimously leader ప్రధానమంత్రి will be decided post election. 2004లో కూడా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ నాయకత్వం వచ్చినప్పుడు కూడా there was no PM candidate. Vajpayee was a stalwart, like a biggest tallest figure, internationally famous. Still there is no opponent candidate ఎవరు లేకుండే. There is no alternative అనేది is a అధికార పార్టీలో ఉన్న చేసే ప్రచారంలో ఒక భాగం అది. టీనా ఫ్యాక్టర్ అనేది వాళ్ళు ప్రతిపక్షాలను నిర్వీర్యం చేస్తాని కొరకు చేస్తున్న ప్రచారం తప్పితే, కేజ్రీవాల్, who is Kejriwal? Sheila Dikshit గారు కాంగ్రెస్ పార్టీ ఆమె 15 సంవత్సరాలు అధికారంలో ఉండే. సో అక్కడ కేజ్రీవాల్ కాంగ్రెస్ ఓడిపోయింది, బీజేపీ కూడా ఓడిపోయింది, అండ్ హ్యాస్ నో ఎక్స్పీరియన్స్. కాబట్టి వ్యతిరేకత అంటూ మొదలైనప్పుడు they will not see, people won't look at it who is alternative అనేది.
right. అంటే అదే మీరు ఇందాక అన్నారు కదా sir, Modi versus Rahul Gandhi లాగా దీన్ని చిత్రీకరిస్తున్నప్పుడు రాహుల్ గాంధీని కొంతమంది యాక్సెప్ట్ చేయట్లేదు కదా అని ఒక క్వశ్చన్ గురించి how do we look at that?
First they want remove this guy. So people wanted to remove Modi now. As I said, it's a majority which makes a difference. So when Congress gets into 150 seats, so they will accept Congress led by government. So these all will not stay long because Mamata గారు వచ్చి మేము వ్యతిరేకిస్తామని ఇక్కడ మాట్లాడలేదు. They categorically said let's decide post election who will be the prime minister అండి. సో క్వశ్చన్ ఇక్కడ మేమేమి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిని యాక్సెప్ట్ చేయండి అని చెప్పి మేము పోవట్లేదు. ఇక్కడ రాహుల్ గాంధీ గారు ఈ ప్రశ్న ప్రశ్నించినప్పుడు బెంగళూరులో కానీ వివిధ దేశాలు వచ్చినప్పుడు that is premature question now. ఎవరు లీడ్ చేయాలి, ప్రధానమంత్రి కావాలంటారా అంటే yes, I like to be prime minister, but that will be decided by the coalition partners అని చెప్పినారు.
Right.
So that rest the debate rest it there itself.
Right.
The decision who will be, whether Rahul Gandhi or some other, as a Congress party workers, leaders, all we wanted to be Rahul Gandhi to be Prime Minister. But it also depends how many seats Congress is going to win.
Right.
So దాని పైన ఆధారపడి ఉంటుంది.
Right. And ఇప్పుడు కొత్తగా మనం చూసుకుంటే కనుక ఈ డేటా థెఫ్ట్ గురించి చాలామంది, there has been lot of news about that. Data theft అయిపోయింది అండ్ తెలంగాణ పోలీసులు ఏమో ఏపీ గవర్నమెంట్ మీద కేసు పెట్టడం, వాళ్ళేమో టీఆర్ఎస్ వైసీపీ లోపాయకార సంబంధం ఇది, దానివల్ల ఇట్లా అయింది అంటూ ఉన్నారు. సో డేటా థెఫ్ట్ గురించి మిమ్మల్ని అడగాలంటే మీరేం చెప్తారు అసలు?
Well, any personal data stealing is an Intruding into the citizens privacy. That courts are investigating, but the way the whole thing is going on is orchestrated లాగా అనిపిస్తూ ఉంది. సో అందులో దట్టు విడ్డూరం ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ ఇవన్నీ దందాలు చేసినది. They steal all the data of the Telangana people, blackmail చేస్తూ ఉన్నారు, అధికారాన్ని ఉపయోగించుకున్నారు, పోలీస్ యంత్రాన్ని ఉపయోగించుకున్నది, ఈసీ వాళ్ళకు సహకరించింది. రద్దు చేయడమే కాక ఎప్పుడు ఎలక్షన్ పోలింగ్ ఉంటుందని కూడా చంద్రశేఖర్ నిర్ణయిస్తూ ఉన్నాడు. సో కంప్లీట్లీ నా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, తారక రామ కేటీఆర్ పోతున్న దగ్గర అంతటా కూడా ఇష్టం ఉన్న చోట్ల లెక్కలేని చోట్ల పోస్టులు పెడతా ఉన్నారు. సో ఇది ఆల్ కోడ్ ఉల్లంఘన కాదా? అదే ప్రతిపక్ష రాహుల్ గాంధీ గారి మీటింగ్కి సభకు అన్ని అడ్డంకులు కలిగిస్తూ ఉన్నారు, పర్మిషన్ కూడా ఇవ్వట్లేదు సరిగ్గా. సో ఇదంతా కూడా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు టీఆర్ఎస్ పార్టీ. సో ఇది people are looking at it. Absolute power make people arrogant and blind. So Chandrashekar Rao ఇంకా నేను దేవుడి కన్నా అతనే గొప్ప అనుకుంటున్నాడు, అప్పుడే పతనం మొదలవుతుంది.
అంటే టీఆర్ఎస్ కాలింగ్ మిషన్ యాప్ ఏదైతే ఉందో అందులోంచి డేటా అనేది వాళ్ళు మిస్యూజ్ చేశారని మీరు స్ట్రాంగ్గా చెప్పగలరు.
కంప్లైంట్ కూడా ఇచ్చాం ఈసీకి. ఈ రజత్ కుమార్ అసలు టీఆర్ఎస్ కార్యకర్తగా పనిచేసిండు కదా, అసలు మేము యాక్షన్ కూడా తీసుకోలే. మంత్రిని అసలు అసెంబ్లీ రద్దయిన రోజు మీరు just imagine, 6 September assembly రద్దయింది, 27th September 6 September రద్దయింది, 27th September Rajat Kumar issues a statement, assembly రద్దయిన రోజు నుంచే కోడాలు అమలు ఉంటుందనేది. And 21 days, which world is living today? ఈ లోపల వాళ్ళు మోపెడ్లు వంచుతూ కుల సంఘాలకు నోటీసులు ఇస్తూ ఇన్ని కోట్లు ఇస్తామని చెప్పి ప్రచారం చేసుకున్నారు. మేము ఎంత చెప్పినా కూడా వినలేదు ఎక్కడ కూడా. ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో కవిత రిలేటివే కలెక్టరు ప్రమోటింగ్ తీసుకొచ్చి పెట్టుకున్నారు. సో కంప్లీట్ ఉల్లంఘన చేస్తూ వాళ్ళకి తొత్తుగా మారిండు అతను. సో ఇవన్నీ ఉన్న క్రమంలో వారి దృష్టికి తీసుకెళ్తే కూడా ఎక్కడ వాళ్ళు దాన్ని అడ్డుకోలే. So BJP, election commission and KCR all combined colluded together.
So ఇప్పుడు ఏపీ డేటా థెఫ్ట్ గురించి కేసీఆర్ ఎందుకంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
వెల్, రిటర్న్ గిఫ్ట్ అంటే ఏంటి? నీకు గిఫ్ట్ ఇస్తావు, రిటర్న్ గిఫ్ట్ ఇస్తావు. So I don't know whether KCR wanted to gift it Telugu Desam to come back to power, and Jagan is getting fooled by himself, hit wicket. So self goal చేసుకుంటున్నాడు అతను.
అంటే this will help TDP అంటారా మీరు?
Obviously that's what the whole people, everyone is saying.
అంటే జగన్ సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నారు.
సెల్ఫ్ గోల్ ఎప్పుడు జగన్కి వచ్చిన ప్రాబ్లమే అది. He hits his own wicket. So ఇప్పుడు లేకపోతే how can he accept that yes మేమే నోటీసులు ఇచ్చినాం, ఫామ్ 7 ఇచ్చినాం రిలీజ్ చేయమని చెప్పని.
రైట్.
టీఆర్ఎస్ కేటీ రామారావు జగన్ కలిస్తే ఆంధ్రాలో హర్షిస్తారా? ఆంధ్ర ప్రజల్ని కించపరుస్తూ రోజు తిడుతూ మాట్లాడే అహంకారి వాళ్ళతో వ్యాపారాలు చేస్తాడు, వాళ్ళు పెట్టే తిండి తింటాడు, రొయ్యల కూర తింటాడు, ఉలవచారు తాగుతాడు, రోజు బయటకు వచ్చి తిడుతూ ఉంటాడు. సో మందు విక్రయంలో నంబర్ 1 తెలంగాణ రాష్ట్రం. కొడుకు తండ్రి మాట్లాడుతూ ఉంటే ఆంధ్ర ప్రజలు ఎవరైనా ఆత్మగౌరవం ఉన్నవాళ్ళు హర్షిస్తారా? సో కేటీ రామారావు వచ్చి జగన్ కలిసిన వెంటనే భస్మాసురస్తం. చంద్రశేఖరరావు దుర్యోధనుని కౌగిలి. సో జగన్మోహన్ కౌగిలించుకోవడంతో కథమైపోతాడు.
అంటే అగైన్ ఇప్పుడు హరీష్ రావుని యూజ్ చేసుకొని ఒక రకమైన క్యాంపెయిన్ నడిచింది, హరీష్ రావు కాంగ్రెస్కి వస్తున్నారు, హరీష్ రావు కాంగ్రెస్కి వస్తున్నారని. Is there ఏమన్నా ఉందా అసలు అందులో? ఎందుకు వచ్చింది
ఎవరు రారు. హరీష్ రావు ఏం వదిలిపెట్టిపోడు. చంద్రశేఖరరావు బతుకున్నంత కాలం హరీష్ రావు బయటికి ఏం రాడు. వాళ్ళంతా కూడా ఆ కులస్తులంతా మాకు మళ్ళీ రాజ్యం వచ్చింది, మాది వెలమ రాజ్యం వచ్చింది, మేమే దొరలమని అంటున్నారు. హరీష్ రావు రాడు, ఎవరు రారు. ఆ పాటలు అందరూ ఎక్కడికక్కడ వాళ్ళే మాట్లాడుతూ ఉంటారు.
మరి ఆ క్యాంపెయిన్ ఎందుకు వచ్చింది?
మామ అల్లుడు కూర్చొని మాట్లాడతారు. అల్లుడు ఏదో అసంతృప్తి ఉన్నట్టు, ఇతను అహంకారంతో గతంలో తుమ్మల నాగేశ్వరరావుకి అపాయింట్మెంట్ లేకుండా మంత్రిగా, వాళ్ళు తిట్టుకుంటూ బయటకు వచ్చేస్తే అప్పుడు అల్లుడు పిలుస్తాడు, ఏ నన్ను కూడా మామ ఇట్లా చేస్తున్నాడు, మావాడు బేకారుగాడు, నన్ను కూడా ఇట్లా కించపరుస్తున్నాడు, అవమానిస్తున్నాడు, ఇన్సల్ట్ చేస్తున్నాడు మాట్లాడితే ఇప్పుడు ఆ వచ్చిన నాయకుడు, ఆ ఎంపీ, ఎమ్మెల్యే, హరీష్ రావు ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటారు. ఇక రాత్రికి మందు వేసుకున్నాక మామ అల్లుడు మాట్లాడుకుంటారు. మామకు ఫోన్ చేస్తాడు, ఇక మామ మందు కొట్టేసి అల్లుడు హరీష్ రావు ఏమైందిరా అంటే చెప్తాడు, ఇట్లా వచ్చిండే, తుమ్మలు వచ్చిండే, ఇంకెవరు వచ్చిండే, తలసాని వచ్చిండే, మంత్రివర్గం కొరకు స్వామిగౌడ్ వచ్చి ఏడుస్తూ ఉండే, వాళ్ళతో మాట్లాడేసిన మామ అయిపోయింది, ఇద్దరు ఖుషిగానే ఉండి మామ అల్లుడు నవ్వుకుంటారు. వీడి నాయకుడు అసంతృప్తుడు బయటకు వచ్చేసి ఇక హరీష్ రావు మాతోనే ఉండనుకొని ఫీల్ అవుతాడు. These all part of this game.
Politics ఇదంతా.
మామల్లుళ్ళు ఆడే నాటకం అది.
సో ఇప్పుడు మీ యొక్క పొజిషన్ తీసుకుంటే కనుక 2 సక్సెసివ్ టర్మ్స్ 2004, 2009లో, 2014లో థింగ్స్ వెంట్ హేవైర్. సో ఇప్పుడు మరి ఏంటి 2019లో what is your focus?
I'm holding a very important positions ఇక్కడ. 2014 నుంచి I'm national spokesperson of the party. కర్ణాటకలో తిరిగి ప్రభుత్వం తీసుకురావడంలో ఏఐసిసి టీంలో ఆమె కీ మెంబర్. నా దగ్గరనే ఎక్కువ రిజల్ట్ వచ్చింది. తీసుకురావడమే కాక దాన్ని కాపాడుకోవడంలో కూడా I'm playing a key role. I'm also in national secretary overseas Congress కూడా. శామ్ పిట్రోడా నేను కలిసి రాహుల్ గాంధీ యొక్క విదేశీ పర్యటనలన్నీ కూడా మేమే రచించడం, అమలు చేయడం, ఆచరించడం అని మేమే చేస్తూ ఉంటాము. సో ఇవన్నీ బాధ్యతలు కూడా ఉన్నాయి నేషనల్ వైడ్ చేస్తూనే రాష్ట్ర బాధ్యతలు కూడా ఇప్పుడు Media కమిటీ చైర్మన్ కూడా ఉన్నాను, ప్రచార బాధ్యతలు ఇవి కూడా ఉన్నాయి. కాంగ్రెస్ ఒక జాతీయ పార్టీ, ఎవరు ఎక్కడికి వెళ్ళి కాంటెస్ట్ చేయాలనేది గతంలో 2009లో కానీ, 4లో కానీ, 14లో కానీ పార్టీ నిర్ణయం చేస్తుంది. మిగతా పార్టీలు అభ్యర్థులను ప్రకటించలే. మా అభ్యర్థులపైన ఎందుకు ప్రజలకు చాలా ఆసక్తి కనబడుతూ ఉంటుంటే తెలుస్తూ ఉంది.
మీ గురించి అడుగు.
అంటే మీరే కాదు, ఇన్ జనరల్ మీడియాలో కూడా they are more keen on to find out who will the Congress candidate.
Stalwarts ఓడిపోయారు కాబట్టి.
So it's a We have a meeting చెప్పా కదా, 10th రోజు మీటింగ్ ఉంది. It will be decided in the 10th. Screening committee will take a call ఎవరు ఎక్కడి నుంచి కాంటెస్ట్ చేయాలని.
సో ఇప్పుడు నిజామాబాద్ విషయానికి వచ్చేస్తే కనుక మరి కవిత గారిని ఎదుర్కోవడానికి ఎటువంటి ప్లాన్ చేస్తున్నారు?
ఊస్ కవిత అండి?
She MP కదా ఇప్పుడు.
అరే that's what I'm saying. So she's ఆమె ఏదో తోపులాగా చిత్రీకరించి ఆమెను ఓడగొట్టలేనని మాట్లాడుకుంటే ఏం చెప్తాం మేము? డబ్బులు ఇసుకొని అవార్డు తెచ్చుకునేటోళ్ళకి పసుపు బోర్డు అంటే ఇప్పటిదాకా చేసిందేముంది? 176 కిలోమీటర్లు 26 కిలోమీటర్లు గొప్పనా, 70 150 కిలోమీటర్లు గొప్పనా? అసలు ఒక్క పథకం కానీ ముఖ్యమంత్రి కూతురుగా నిజామాబాద్ జిల్లాకు తీసుకొచ్చిందా? పాస్పోర్ట్ ఆఫీస్ నేను తీసుకొచ్చిన, 4 లేన్ రోడ్ హైదరాబాద్కి నేను చేసేసిన, యూనివర్సిటీ తెలంగాణ యూనివర్సిటీ నా హయాంలో వచ్చింది, ఉన్న మెడికల్ కాలేజ్ మూతపడే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు what is she has done other than అవినీతి? ఇప్పుడు 26 లక్షలు ప్రకటించిన ఆమె కోట్ల ఇల్లు ఎట్లొచ్చింది, కోట్లాది ఆస్తులు ఎట్లొచ్చినాయి, బెంగళూరు డాలర్ కాలనీలో కుమారస్వామి ఇంటి పక్కన బిల్డింగ్ ఎట్లొచ్చింది, జనవరి లాస్ట్ వీక్లో పోయి రెనోవేషన్ కొరకంటూ కోట్లు ఎట్లా ఖర్చు పెడుతున్నది, నిజాం షుగర్ ఫ్యాక్టరీ మూతపడుతుంది ఎట్లా, గాయత్రి నడుస్తుంది ఎట్లా? సో వీళ్ళకి ఎక్కడికి వెళ్ళి ఈ కమిషన్లు ఎట్లా వచ్చినాయి, ఫామ్ హౌజులు జొన్నవాడు ఎట్లా వచ్చింది, ఇవన్నీ 4 ఏళ్ళలో ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? సో అవన్నీ తీసుకొచ్చుకొని ఫేమస్ అయిపోతుంది అనుకుంటే ఎట్లా? సో నిజామాబాద్ చరిత్ర చెప్పినాను కదా, ఆమె 7 వాళ్ళు గెలిచినారు, వేలాది రైతులు వచ్చి రోడ్డు మీదకి వచ్చి చేస్తారు, వాళ్ళు తీర్మానం చేస్తారు కవితను ఓడగొట్టి తీరుతామని చెప్పి. సో కవిత వాళ్ళ క్యాండిడేట్ అనేది టీఆర్ఎస్ ప్రకటించలే ఇప్పటిదాకా, మల్కాజ్గిరి క్యాండిడేటే లేడు. సిట్టింగ్ మెంబర్స్కి టికెట్ ఇస్తామని చెప్పి గతంలో చంద్రశేఖరరావు ప్రకటించినాడు, మరి ఎందుకు పార్లమెంటు ఇప్పటిదాకా ప్రకటించట్లే? బాస్, సెలక్షన్స్లో nothing is permanent, anyone can be defeated. NT Rama Rao ఓడిపోయినాడు, Kavitha is nothing. So where to contest, who should contest, it's a party's decision.
Like and subscribe Eagle Media Works.